మాజీ ఎంపీ, ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని టార్చర్ చేసినటువంటి కేసులో అప్పటి C I D chief P V Sunil Kumar పూర్తిగా ఇరుక్కున్నారు. కస్టడీలో రఘురామని చిత్రహింసలు పెట్టింది నిజమే అని చెప్పి చెప్పటానికి తగిన ఆధారాలు పోలీసులకు దొరికినాయి. ఇక ఇప్పుడు అతి త్వరలోనే పివి సునీల్ కుమార్ పేరు ఎఫ్ఐఆర్లో చేర్చేటువంటి అవకాశం ఉంది. ఏంటి దీని నేపథ్యం? వైసీపీలో ఉన్న రఘురామకృష్ణరాజు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ప్రారంభించాడు. అప్పటి నుంచి ఆయన ఏదో విధంగా హింసించాలని చెప్పి జగన్ ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇందుకు సిఐడి హెల్ప్ తీసుకున్నాడు. అప్పుడు సిఐడి చీఫ్గా పివి సునీల్ కుమార్ ఉన్నారు. ఇరవై ఇరవై ఒకటి మే పద్నాలుగో తేదీన హైదరాబాద్ నుంచి రఘురామకృష్ణరాజుని పట్టుకొచ్చారు విజయవాడకి, సిఐడి ఆఫీస్కి. పట్టుకొచ్చి ఆయన్ని ఒక రూమ్లో పెట్టి పోలీసులు హింసించారు. ఏ విధంగా హింసించారు ఆ వివరాలు కూడా అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. ఏం చెప్పారంటే, ఆయన రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి అక్కడ నన్ను పెట్టి నా కాళ్ళని కుర్చీకి కట్టేశారు. కొట్టడం ప్రారంభించారు. రబ్బర్ బెల్ట్తో కొట్టారు, తర్వాత లాఠీతో కొట్టారు. దాదాపు ముప్పై నిమిషాల సేపు కొట్టారు. నా కాళ్ళకి రక్తం వచ్చింది. అరుస్తున్నా కూడా ఆపకుండా కొట్టారు. చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను మంచినీళ్ళ కోసం, ఇవ్వలేదు. మందులు అడిగాను, ఇవ్వలేదు. అంతకుముందే రఘురామకృష్ణరాజు గారు బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు. బైపాస్ సర్జరీ అంటే చాలా పెద్దది, ఒక పేషెంట్ కిందే లెక్క, చాలా నెలల వరకు. దానికి సంబంధించిన మందులు అడిగితే కూడా ఇవ్వాల. ఆ తర్వాత ఒక పోలీసు అధికారి నా చెస్ట్ మీద కూర్చున్నాడు అని కూడా ఆరోపించాడు ఆనాడు రఘురామకృష్ణరాజు గారు. ఎందుకు కూర్చున్నారు? చెస్ట్ మీద కూర్చొని అలా ప్రెషర్ పెడితే ఈయన చనిపోతాడు అనేటువంటి ఆలోచనతోటి, చనిపోతే గుండెపోటుతో చనిపోయాడు, ఎందుకంటే ఈ మధ్యనే ఈయన బైపాస్ సర్జరీ కూడా చేయించుకున్నాడు అని చెప్పి తప్పించుకోవచ్చు అనేటువంటి కుట్రతోటి వాళ్ళు ఈ విధంగా చేశారు. అంటే ఆనాడు పోలీసులు పివి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నన్ను మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారు అనేది ఆయన ప్రధాన ఆరోపణ. దీని మీద విచారణ జరగడానికి రఘురామకృష్ణరాజు గారు చాలా ప్రయత్నాలు చేశాడు గతంలో, చాలాసార్లు కోర్టుకు కూడా వెళ్ళాడు. ఎట్టకేలకి ప్రభుత్వం మారింది, ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి ఉండి ఎమ్మెల్యేగా గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన మొన్న జులైలో గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫార్మల్గా ఒక కంప్లైంట్ ఇచ్చాడు ఈ అంశం మీద. ఆ ఫిర్యాదులో ఆయన ఆ ఫిర్యాదులో ఆయన ఆనాడు సిఐడి చీఫ్గా ఉన్న పివి సునీల్ కుమార్ మీద, ఆనాడు ఇంటెలిజెన్స్ డీజీపీగా ఉన్న సీతారామాంజనేయుల మీద, అదేవిధంగా ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద, ఇంకా ఇతరుల మీద ఈ కేసు పెట్టారు. ఆ కేసు విచారణ మొదలైంది టూ మంత్స్ బ్యాకే. ఇప్పుడు కొలుక్కొచ్చింది. ఏం తెలిసిన ఈ విషయాలు?
రఘురామను తీసుకొచ్చి కొట్టింది నిజమే, చిత్రహింసలు పెట్టింది నిజమే. ఏ విధంగా చిత్రహింసలు పెట్టారో కూడా ఇప్పుడు అన్ని వివరాలు బయటకు వచ్చినాయి. ఎలా వచ్చినాయి? అందులో పార్టిసిపేట్ చేసినటువంటి పోలీసులే చెప్పారు. వారంతా సిఐడి పోలీసులు. ఇప్పుడు దర్యాప్తు చేస్తోంది గుంటూరు నగరంపాలెం పోలీసులు. ఎందుకు ఇది సిఐడికి ఇవ్వలేదంటే మరి ఆనాడు పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో ఎక్కువ మంది సిఐడి అధికారులే, సునీల్ కుమార్ కమాండ్లో ఉన్నటువంటి అధికారులే. అందువల్లనే మామూలు పోలీసులే చేస్తున్నారు ఈ ఇన్వెస్టిగేషన్ అంతా. వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఏం తెలిసిందంటే, అవును ఈయన్ని కొడుతూ వీడియో కాల్లో ఒక పై అధికారికి చూపించారు సునీల్ కుమార్ గారికి. ఆయన చూసి ఇట్లా కాదు కొట్టేది, నేను చెప్తాను ఉండండి అని చెప్పి ఆయన నలుగురు సిబ్బందితో వచ్చాడు కార్యాలయానికి. ఆ నలుగురు సిబ్బంది కూడా మొఖానికి రుమాళ్ళు కట్టుకొని ఉన్నారు, ఆనవాళ్ళు తెలియకుండా. వచ్చిన తర్వాత వీళ్ళందరూ కలిసి కొట్టారు. వీటన్నిటికీ సంబంధించి అన్ని ఆధారాలు దొరికినాయి. ఏ విధంగా దొరికినాయి? ఒకటేమిటంటే ఆ టైంలో P V Sunil Kumar call records డేటాను సేకరించారు, లొకేషన్ సేకరించారు. ఇప్పుడు ఇవన్నీ టెక్నికల్గా సాధ్యమే కాబట్టి అవి రూఢి అయింది. ఆ తర్వాత జనరల్ డైరీ ఉంటుంది ఆఫీస్లో, అంటే ఆఫీస్కి ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఎంటర్ చేస్తారు ఎంతమంది వచ్చారు అని. సో ఆ టైంలో సునీల్ కుమారు మరొక నలుగురు వచ్చినట్టుగా కూడా అది రికార్డ్ అయింది. దీంతో పాటుగా ఈ మొత్తం ఆపరేషన్లో పార్టిసిపేట్ చేసినటువంటి సిఐడి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో చాలామంది వాంగ్మూలాలు ఇచ్చారట, అంటే రిటర్న్గా సాక్ష్యాలు ఇచ్చారు. అవును ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, ఈ విధంగా పట్టుకొచ్చాం, ఈ విధంగా మేము చిత్రహింసలు పెట్టాం, ఈ విధంగా వీడియో కాల్ అడిగితే చూపించాం, కొడుతూ ఇలా కాదు కొట్టేది, నేను వచ్చి చూపిస్తాను ఉండండి మీకు అని చెప్పి మా బాస్ పివి సునీల్ గారు నలుగురు సిబ్బందితో వచ్చారు, ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు. ఇవన్నీ కూడా వాళ్ళు వివరంగా చెప్పారు. దీంతో ఇప్పుడు సునీల్ కుమార్ ఈ కేసులో పూర్తిగా బుక్ అయినట్టే. ఇందులో మరొక ఇద్దరు ముఖ్య పాత్రధారులు ఉన్నారు. ఎవరంటే విజయ పాల్ అనేటువంటి అప్పట్లో ఏఎస్పి, ఆయన రఘురామకృష్ణరాజు కేసుకి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్, ఐఓ అంటారు, దర్యాప్తు అధికారి. అతనే కీలకం, అతని ఆధ్వర్యంలోనే మొత్తం దర్యాప్తు జరుగుతుందన్నమాట. అందువల్ల ఫస్ట్ అతనికి నోటీసులు ఇచ్చి అతన్ని ప్రశ్నిద్దామని చెప్పి నగరంపాలెం పోలీసులు ట్రై చేశారు జులైలో. కానీ ఆయన మిస్సింగ్, దొరకకుండా వెళ్ళిపోయాడు. ఇతను దొరికితే మొత్తం విషయాలన్నీ బయటపడతాయని చెప్పి తెలిసే మరి పివి సునీల్ గారో ఇతరులు ఎవరో మొత్తానికి ఇతను దాచిపెట్టారు అనేది ఇప్పుడు పోలీసుల అనుమానం. అతను ఇప్పుడు స్మార్ట్ ఫోన్ కూడా వాడడం లేదు, ఓన్లీ కీప్యాడ్ ఉన్నటువంటి ఫోన్ వాడుతున్నాడు లొకేషన్ తెలియకుండా ఉండటానికి అని. ఇప్పుడు వీళ్ళు లుకౌట్ నోటీస్ కూడా ఇచ్చారు ఈ విజయపాల్ కోసం. ఇతను ఈ మధ్యనే ముందస్తు బెయిల్ కోసం ఎక్కడో దాక్కొని పిటిషన్ వేశాడు, కానీ అది నిరాకరణకు గురైంది కోర్టులో. సో ఇవాళ రేపో పోలీసులు అతను ఎక్కడున్నా పట్టుకుంటారు, అందులో సందేహం లేదు. అతనికి ఇదిగో ఈ ఘనకార్యం చేసినందుకు గాను పివి సునీల్ గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమోషన్ కూడా ఇచ్చారట ఏఎస్పీగా అప్పుడు. అంతేకాదు, ఆ తర్వాత ఆయన రిటైర్ అయ్యాడు. ఈ కొత్త ప్రభుత్వం రాకముందే రిటైర్ అయిన వెంటనే ఆయనకి ఓఎస్డీగా కూడా ఒక పోస్ట్ క్రియేట్ చేసి ఇచ్చారట. ఇందులో మరొక కీలక పాత్రధారి గుంటూరు జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా అప్పట్లో పనిచేసినటువంటి డాక్టర్ నీలం ప్రభావతి గారు. ఆవిడ వైసీపీ నాయకులకి చాలా సన్నిహితురాలు అని చెప్తున్నారు. అంటే ఆనాడే రఘురామకృష్ణరాజు ఆ మేరకి ఆరోపణలు చేశారు, ఈ చాలా క్లోజ్ ఈవిడ, అందువల్ల తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది నా మీద అని. ఏమైంది అప్పుడు? పోలీసులు ఈ విధంగా కొట్టిన తర్వాత రాత్రంతా కోర్టులో ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టినప్పుడు మెడికల్ రిపోర్ట్ ఇవ్వాలి. మెడికల్ రిపోర్ట్లో దెబ్బలున్నాయని చెప్పి అంటే మేజిస్ట్రేట్ గారు మరి ఒప్పుకోరు. అందువల్ల డాక్టర్ నీలం ప్రభావతి గారికి చెప్పి ఎటువంటి దెబ్బలు లేనట్టుగా, ఇతను సంపూర్ణ ఆరోగ్యవంతుడైనట్టుగా, ఇతను చక్కగా జైలుకు పంపించేయచ్చు ఇప్పుడే అనేటువంటి రికమెండేషన్ చేస్తూ ఆవిడ రిపోర్ట్ ఇచ్చారు. ఒరిజినల్గా అక్కడ డాక్టర్లు రఘురామకృష్ణరాజు గారిని ఆ రోజు పరిశీలించి ఈయనకి దెబ్బలు తగిలినాయి కాళ్ళకి అన్నిటికీ కూడా బాగా అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడానికి పూనుకున్న తర్వాత ఈవిడ రంగప్రవేశం చేసి అంతా బ్రహ్మాండంగా ఉంది అనేటువంటి రిపోర్ట్ని ఇచ్చారు అనేది రఘురామకృష్ణరాజు గారి ఆరోపణ అప్పటికి ఇప్పటికీ కూడా. సో ఈవిడ పాత్రకు సంబంధించి కూడా ఆధారాలు దొరికినాయి. ఇప్పుడు గుంటూరు హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ఇతర డాక్టర్లని పోలీసులు ప్రశ్నించారు. వాళ్ళలో కొంతమంది ముందుకొచ్చి అవును, ఆనాడు దెబ్బలు తగిలిన మాట వాస్తవం, ఆ మేరకు మా పరిశీలనలో ఆనాడే తేలింది, కానీ మేము ఇచ్చినా కూడా మరి మా బాసులు పట్టించుకోలేదు వాటిని అని చెప్పి వారు చెప్పారట. కాబట్టి ఆవిడ పాత్రను కూడా పోలీసులు ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు. ఇక పివి సునీల్ కుమార్ గారి పరిస్థితి ఏమిటి? ఆయన ప్రస్తుతం డీజీపీ ర్యాంక్లో ఉన్నాడు. లాస్ట్ ఇయరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయనకి ప్రమోషన్ ఇచ్చింది. డీజీపీ ర్యాంక్ అంటే ఏపీ పోలీసులు టాప్ ర్యాంక్. వాస్తవానికి ఈయన ఏబీ వెంకటేశ్వరరావు గారి దగ్గర పనిచేశారు చాలా కాలం. వారిద్దరికి బాగానే సంబంధాలు ఉండేవి ఒకప్పుడు. కానీ జగన్మోహన్ రెడ్డితో అంటకాకడం మొదలుపెట్టిన తర్వాత మరి ఈయన కూడా ఏబీ వెంకటేశ్వరరావు గారి మీద ఆ రకమైన దౌష్ట్యం చేశాడు ఆనాడు. అదే విచిత్రం. ఇంకా చెప్పాల్సింది ఏమిటంటే ఈ పివి సునీల్ కుమార్ గారు పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడికి చెందినవారు, దళిత నేపథ్యం అందరికీ తెలుసు. Nineteen ninety three I P S batch. ఈయన పోలీసు అధికారిగానే కాకుండా రచయితగా కూడా చాలామందికి తెలుసు. నేను కూడా ఈయన రాసిన కొన్ని కథలు చదివాను. దళిత చైతన్యంతో ఆయన ఈ రచనలు చేశాడు. ఈయన రచయిత కూడా కాబట్టి, దళిత చైతన్యం ఉంది కాబట్టి ఈయనకి సమాజం పట్ల, మనుషుల పట్ల, చట్టం పట్ల, న్యాయం పట్ల ప్రేమ ఉంటుందని చెప్పి అనుకుంటాం. వాటిని అనుసరిస్తారు ఖచ్చితంగా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అనుకుంటాం. కానీ దురదృష్టవశాత్తు ఆ రకంగా జరగల. అండ్ Twitter బయోలో కూడా చూడండి, I P S officer and satirical writer అని చెప్పి రాసుకున్నారు. దళిత్ సెల్ఫ్ రూల్ అని రాసుకున్నారు, బాగానే ఉంది. Committed to justice, equality, dignity అని రాశారు. కానీ జస్టిస్, డిగ్నిటీ లేకుండా కదా రఘురామకృష్ణరాజుని ఆ విధంగా హింసించింది. రఘురామకృష్ణరాజు గారి భాష జగన్మోహన్ రెడ్డి గారి పట్ల బాగాలేదు అనే అభిప్రాయం కొంతమందికి ఉండొచ్చు. కానీ దానికి ఎవరు కూడా సెడిషన్ కేసు పెట్టరు, దేశద్రోహం కేసు. ఏ ప్రభుత్వమైనా ఎవరి మీదైనా దేశద్రోహం కేసు పెట్టింది అంటే అది తిరోగమన ప్రభుత్వం కింద లెక్క. దాన్ని అమలు చేసేటువంటి పోలీసు అధికారులు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా తిరోగమనవాదులే. ఆ రకంగా పివి సునీల్ కుమార్ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అని చెప్పి ముఖ్యమంత్రిని తిడితే దాన్ని దేశద్రోహం కింద చిత్రీకరించి కేసు పెట్టి కిడ్నాప్ చేసి పట్టుకొచ్చి చిత్రహింసలు పెట్టాడు. కాబట్టి ఆయన దళిత చైతన్యం ఏమైపోయింది ఇందులో అనేది తెలియదు మనకి. ఆయన రాసిన కథల్లో ఒకదాని పేరు థూ. ఏమిటి థూ అంటే చుండూరు ఘటన మీద రాశాడు ఆయన. కారంచేడు మాదిరిగా చుండూరులో కూడా దళితుల మీద దాడి జరిగింది. ఆ దాడిలో చాలామంది చనిపోయారు. కారంచేడులోనేమో కమ్మవాళ్ళు దాడి చేస్తే చుండూరులో రెడ్లు దాడి చేశారు. అయితే కారంచేడులోనేమో ఆ కేసులో చాలామందికి శిక్షలు పడినాయి. చుండూరు కేసును మాత్రం జడ్జి గారు కొట్టేశారు. ఆ జడ్జి గారు కొట్టేయటం మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి అప్పట్లో. ఆ జడ్జి గారు కావాలనే ఆ పని చేశాడు అనేది చాలామంది అభిప్రాయం. ఆ నేపథ్యంలో పివి సునీల్ కుమార్ గారు థూ అనే కథ రాశాడు. ఏమిటంటే ఆ రకమైన జడ్జిమెంట్ ఇవ్వడం థూ అని ఆయన ఉద్దేశం. అంత దళిత చైతన్యం ఉన్నటువంటి వ్యక్తి ఆ తర్వాత ఇలా మారిపోయాడు. చివరికి ఏమైంది, అసలు కొత్త ప్రభుత్వం రావడానికి ముందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే కారణాలు ఏమిటో తెలియదు కానీ ఏపీసీఐడి చీఫ్ పోస్ట్ నుంచి ఈయన్ని మోస్ట్ అన్ఇంపార్టెంట్ ఆ లూప్ లైన్లో ఉండేటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేటువంటి విభాగానికి బదిలీ చేశారు డీజీగా. అక్కడేం పని ఉండదు, ఏం ఉండదు. అది అది ఏదో కనీసం గౌరవం అన్న ఉంటుంది అక్కడ ఉంటే. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడి నుంచి కూడా తీసేసి జూన్లో అనుకుంటాను ఆయన్ని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి పంపించారు. అంటే ఏమీ పని లేకుండా ఖాళీగా కూర్చోవడం అనమాట. ఖాళీగా ఉంటే నెల నెల జీతం ఇస్తారు. ఆఫీసు కూడా రావడం లేదని చెప్పి ఆ మధ్యకాలంలో మరి డీజీపీ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయాలి, ఉదయం సాయంత్రం సంతకాలు పెట్టాలి అని కూడా మరి నోటీసులు ఇచ్చారు కదా చాలామందికి. అందులో సునీల్ కుమార్ గారు ఒకరు అనమాట. ప్రస్తుతం ఆయన యాక్చువల్గా వీఆర్లో ఉన్నారు, ఏ రకమైన పని లేకుండా. ఈలోగా ఈ కేసు దర్యాప్తులో పురోగతి వచ్చింది. ఇప్పుడేం జరుగుతుంది, సునీల్ కుమార్ గారి పేరుని ఏ క్షణంలోనైనా ఎఫ్ఐఆర్లో నిందితుడిగా మెన్షన్ చేస్తారు. ఆ తర్వాత మిగతా వాళ్ళు వస్తారు. ఆంజనేయ గారి పాత్ర ఉంటే ఆయన, మేబీ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే విజయపాల్, ఇతర అధికారులు ఉన్నారు చాలామంది, వాళ్ళందరి పేర్లు కూడా వస్తాయి. కాబట్టి అతి త్వరలోనే ఈ కేసులో చాలా డెవలప్మెంట్స్ జరగబోతున్నాయి. ఇప్పుడు ఇక ఏ క్షణంలోనైనా పివి సునీల్ కుమార్ పేరుని ఈ కేసులో నిందితుడిగా చేర్చవచ్చు. ఆ వెంటనే ఎప్పుడైనా అరెస్ట్ కూడా చేయొచ్చు.